హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ముచ్చటగా మూడు తరాల వాళ్ళం కలిసి ఒకే ఇంట్లో ఉంటూ అందరికీ ఆదర్శంగా ఉందాం కథనం గురించి తెలుసుకుందాం. ఏమ్మా రాధా, ఈ ఉగాది పండక్కైనా నీ కొడుకు కోడలు ఇంట్లో ఉంటారా లేక వాడి అత్తారింటికి వెళ్ళిపోతారా? నీ కొడుకు అన్న పదాన్ని ఒత్తి పలుకుతూ అడిగారు మా అత్త వరలక్ష్మి గారు. మా అత్తగారికి మావగారికి మా వారు ఒక్కరే సంతానం. మాకు కూడా మా అబ్బాయి ప్రతాప్ ఒక్కడే కొడుకు కావడం వలన మా నలుగురి ప్రేమాభిమానాలు వాడి మీద ఎక్కువగా ఉన్నా మా అందరికన్నా వాళ్ళ నాయనమ్మ ప్రేమ ఒక పాలు ఎక్కువనే ఉంటుందని చెప్పుకోవాలి. చిన్నప్పటి నుండి వాడు ఏ పొరపాటు పనులు చేసినా మనవడిని మా అత్తగారు బాగానే సపోర్ట్ చేసేవారు. అందుకే వాడు కూడా వాళ్ళ నాయనమ్మ దగ్గర బాగానే గారాలు పోయేవాడు. మా అందరి ముద్దు ముచ్చట మధ్య మా అబ్బాయి ప్రతాప్ చదువు పూర్తి చేసుకుని అమెరికా వెళ్ళి అక్కడ ఎంఎస్ చేసినా మమ్మల్ని విడిచి ఉండలేక తిరిగి ఇండియా వచ్చి హైదరాబాదులోనే ఉద్యోగంలో చేరి నాయనమ్మ తాతయ్యల కోరికను తీర్చాడు. ఉద్యోగంలో చేరిన ఆరు నెలల తర్వాత నుండి మనవడి పెళ్లి చూడాలని పోరు పెట్టి మొత్తానికి మా వాడిని పెళ్లికి ఒప్పించారు మా అత్తగారు. పెద్దలు కుదిర్చిన సంబంధాన్ని చేసుకోవడానికి ఒప్పుకున్నా తనకి కాబోయే భార్య ఉద్యోగం చేయాలని షరతు పెట్టాడు మావాడు. పెద్ద చదువులు చదువుకొని ఇంట్లో కూర్చోవడం అన్నది ఈ కాలం పిల్లలు ఇష్టపడరని నాకు మా వారికి తెలిసినా మా అత్తగారు మామగారు మాత్రం అమ్మాయి ఉద్యోగం చేయడానికి అభ్యంతరం పెట్టారు. తాతగారు సంపాదించిన భూములు పొలాలు, తండ్రి ఉద్యోగం చేసి సంపాదించిన ఆస్తి మొత్తం వాడిదే అయినప్పుడు మళ్ళీ పెళ్ళాం సంపాదన నీకెందుకు అని మనవడిని నిలదీశారు. చిన్నప్పటి నుండి తాతయ్యని అన్ని విషయాల్లోనూ తేలిగ్గా ఒప్పించుకోగలిగిన నాయనమ్మని ఒప్పించడానికి బాగానే కష్టపడి మొత్తానికి ఉద్యోగం చేస్తున్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు మా అబ్బాయి. అయితే మా అబ్బాయి పెళ్లి తర్వాత నాలో అంతర్మథనం మొదలైంది. కారణం, నా పెళ్ళైన దగ్గర నుండి మా అత్తగారి మనస్తత్వం నాకు తెలుసు కాబట్టి ఇంట్లో తన పెద్దరికం మాత్రమే ఉండాలనుకునే ఆవిడ పెద్దరికంలో ఇంట్లో వచ్చే మార్పులు ఎలా ఉంటాయో అన్న భయం పట్టుకుంది నాకు. ఉమ్మడి కుటుంబంలో నుండి వచ్చిన పిల్ల అయితే నలుగురిలో బాగా కలిసిపోతుందని ముందు చూపుతో అలాంటి అమ్మాయినే వెతికి పట్టుకుని మనవడికి పెళ్లి చేశారు. కాబట్టి మా కోడలు మానస ఆవిడ ఊహించిన విధంగా మా ఇంట్లో బయట కూడా అందరితో బాగా కలిసిపోగలిగిన, ఇంకా తన మడి తడి అంతగా తెలియదంటూ మా అత్తగారి విసుర్లు అప్పుడప్పుడు బాగానే వినిపిస్తూ ఉండేవి. ఈ కాలం పిల్లలు బరువైన చీరలు నగలు కొనకపోతే నలుగురు నవ్విపోతారంటూ అన్నీ భారీగా ఉన్నవే కొనిపించారు.
అక్కడితో ఆవిడ కోరిక తీరిపోలేదు. ఏ పండుగ వచ్చినా ఆ నగలు పెట్టుకుని గుడికి వెళ్ళమని, ఏ పేరంటానికి పిలిచినా చీరలు మాత్రమే కట్టుకోమని మానసని అడగడం కాదు, ఒక విధంగా ఆజ్ఞాపించినట్టే చెప్పేవారు. అమ్మో, ఆ చీరలు నగలు పెట్టుకుని పండగ పూట గుడికి వెళ్తే దేవుడి దర్శనం మాట అటుంచి గంటలు గంటలు ఆ క్యూలో నిలుచునేసరికి మాకు దొరికిన ఒక్కరోజు సెలవు వేస్ట్ అవుతుంది కదా అత్తయ్య అన్న ఆ అమ్మాయి మాటల్లో నిజాన్ని గ్రహించి మా అత్తగారు విసుక్కుంటున్న అమ్మాయిని బలవంతం పెట్టేదాన్ని కాదు. కొత్తగా పెళ్ళైంది కాబట్టి, పండగలకే సెలవులు దొరుకుతాయి కాబట్టి కొడుకు కోడలు వాళ్ళ ఊరికి వెళ్ళడానికి రిజర్వేషన్ చేయించుకున్న రోజు నుండి ఇంట్లో అత్తగారి మూలుగులు మొదలైపోయేవి. ఏం మన ఇంట్లో మాత్రం పండగ చేసుకోమా ఏంటి? ప్రతి పండక్కి నీ కొడుకు కోడలు వాళ్ళ ఊరికి ఉడాయిస్తారంటూ నన్ను సాధించేవారు. పోనీలేండి అత్తయ్య, పెళ్ళైన కొత్త కదా, మళ్ళీ పిల్లలు పుడితే ఈ ప్రయాణాలు అవి చేయలేరు కదా అని నేను సర్ది చెప్పబోతే, అలాగే కోడల్ని ముద్దు చేసి నెత్తికెక్కించుకో, రేపు పొద్దున అది ముద్ద పెట్టకపోతే బాధపడేది నువ్వే, భవిష్యత్తుని ముందుగానే ఊహించుకుని మాట్లాడే ఆవిడ మాటలకి విస్తుపోవడమే తప్ప ఎదిరించి వాదించే స్వభావం మొదటి నుండి నాకు లేదు కాబట్టి మౌనంగా ఉండిపోయేదాన్ని. నేను కాపురానికి వచ్చిన దగ్గర నుండి ఉదయం పూట వంట మడిగా మా అత్తగారే చేస్తుండేవారు. ఇంకా మనవడి పెళ్ళి కూడా అయిపోయింది కాబట్టి హాయిగా ఈ వంటలు వార్పులు మానేసి హాయిగా రెస్ట్ తీసుకోమ్మా అని మా వారు ఒకనాడు సరదాగా అన్న మాటలకి ఆవిడ కోపం తెచ్చుకొని నా వంట తిని తిని మొహం మొత్తిందని నేరుగా చెప్పకుండా ఇలా డొంక తిరుగుడు మాటలు ఎందుకురా అని తిరిగి ప్రశ్నించేసరికి మళ్ళీ మా ఆయన ఆ ఊసెత్తడం మానేశారు. పోనీ ఆవిడకి ఓపిక శక్తి ఉన్నన్నాళ్ళు చేసుకున్నా పర్వాలేదు అని సరిపెట్టుకుందామంటే వారం రోజులు ఆవిడ చేసిన ప్రసాదాలు తినాల్సిందే. ఆదివారం సూర్యనారాయణ మూర్తికి మొదలుపెట్టి మళ్ళీ శనివారం వెంకటేశ్వర స్వామికి ప్రసాదాలు నైవేద్యం పెట్టి, ఎలాగూ మీరు టిఫిన్లు తినాలి కదా, ఈ ప్రసాదాలే టిఫిన్ల కింద తింటే పుణ్యం పురుషార్థం కూడా వస్తాయని మభ్యపెట్టి అందరి చేత తినిపించేవారు. వాళ్ళ పెళ్ళైన దగ్గర నుండి అలవాటైపోయిన మా మామగారు తనకి జ్ఞానం వచ్చిన దగ్గర నుండి తల్లి చేసిన ప్రసాదాన్ని టిఫిన్లా తినే మా ఆయనగారు ఈ ఇంటికి వచ్చిన తర్వాత నేను కూడా దేవుడికి నివేదించిన ప్రసాదాల్ని ఆయన ఎలాగూ ఆరగించడు కాబట్టి మేమే ఆరగించేవాళ్ళం.
ప్రసాదాలు తింటే బాగా చదువు వస్తుంది, పెద్దయ్యాక మంచి ఉద్యోగం, డబ్బులు అన్నీ వస్తాయి అంటూ చిన్నప్పటి నుండి మనవడికి కబుర్లు కథలు చెప్పి ఆవిడ చేసిన ప్రసాదాల్ని చిన్నప్పుడు తినిపించినా రాను రాను మా వాడు మాత్రం ఏదో విధంగా తినకుండా తప్పించుకునేవాడు. మా అబ్బాయి పెళ్లి తర్వాత మొదటిసారిగా ఆవిడ చేసిన ప్రసాదాల మీద చర్చలు ప్రారంభమయ్యాయి. మా కోడలు ఇంటికి వచ్చిన తర్వాత ఎప్పటిలా ఆవిడ సత్యనారాయణ స్వామి ప్రసాదం అంటూ హల్వా చేసి పొద్దున్నే మా వాడు కోడలు ఆఫీస్కి బయలుదేరుతుంటే తినమని బలవంతం చేశారు. అందులో ఆవిడ పోసిన నెయ్యి, వేసిన జీడిపలుకుల్ని చూసి మా కోడలు ఒక్కసారిగా ఉలిక్కిపడి, అమ్మో, ఇలాంటివి టిఫిన్లా తినడం నా వల్ల కాదు, కావాలంటే ఒక్క స్పూన్ తినగలను, నిన్ననే కదా వడలు ప్రసాదం చేసి పెట్టారు, ఇలా రోజూ తినమంటే మరో వారం రోజుల్లో నా బరువు మూడు రెట్లు పెరిగిపోతుంది హాస్యంగా చెప్పినా ఖచ్చితంగా చెప్పింది మా కోడలు. తప్పమ్మా, ప్రసాదం తిననని చెప్పకూడదు. అయినా మరీ అలా పూచిక పుల్లలా ఉండి గట్టిగా తుమ్మితే ఎగిరిపోయేలా ఉంటే రేపొద్దున పిల్లల్ని ఎలా కంటావు, ఎలా పెంచుతావంటూ క్లాస్ తీసుకున్నారు. పెళ్ళికి ముందు మా మనవడి పెళ్ళాం నాజుగ్గా మెరుపు తీగలా ఉంటుందన్న ఆవిడ మాటలు హఠాత్తుగా మారిపోవడమే కాకుండా ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా ఇంట్లో విసురు మాటలు ప్రారంభమయ్యాయి. ప్రతి శని ఆదివారాలు ఇంట్లో ఉండకుండా బయట తిరుగుతారని, పొద్దుట నిద్ర ఎనిమిది గంటల వరకు లేవరని ఇలా మా ముందే కాదు ఇంటికి ఎవరొచ్చినా చెప్పడం మొదలుపెట్టేవారు. పిల్లల్ని గారంగా పెంచడమే కాదు, పెళ్ళయ్యి అత్తారింటికి వెళ్ళాక ఎలా మసులుకోవాలో పుట్టింట్లో నేర్పించాలంటూ విసుక్కునేవారు. ఆవిడ మాటలకు చిన్నబుచ్చుకున్నా మా వాడు సర్ది చెప్పేసరికి మానస కూడా పట్టించుకునేది కాదు. కానీ ఇలా చిలికి చిలికి గాలి వాన అయ్యేటట్టు ఇవన్నీ దేనికి దారితీస్తాయేమోనన్న భయం నాకు పట్టుకుంది. నా ఆలోచనలను, భయాన్ని గమనించిన మావారు, రాధా, నీ భయం నాకు అర్థమైంది. మా అమ్మ చాదస్తం నాకు తెలుసు. మన పెళ్ళైన కొత్తలో నీకు ఇలాంటి అనుభవాలు ఎదురైనా నా కోసం ఓర్చుకునేదానివి. ఇప్పుడు మన పిల్లలు కూడా ఆవిడ కంట్రోల్లోనే ఉండాలన్న అభిప్రాయం తప్పని తెలిసినా ఆవిడని ఒప్పించలేకపోవడం నా బలహీనత. ఈ సమస్య ఒకటి రెండు రోజుల్లో తీరేది కాదు. ఈ సమస్యకి పరిష్కారం మన కొడుకు కోడలు వేరే ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ పెట్టుకోవడమే. ఈ విషయం నీకు వాడికి కూడా బాధ కలిగించినా ఏ రోజు ఏ గొడవలు వస్తాయేమోనని నువ్వు పడే టెన్షన్ కన్నా అదే నయం కదా.
రాత్రి వాళ్ళు ఆఫీస్ నుండి రాగానే ఈ విషయం చెప్పి వారిని ఒప్పిస్తాను అంటున్న మా వారి ఓదార్పు మాటలు విని నాకు దుఃఖం ఆగలేదు. రాత్రి పిల్లలిద్దరినీ పిలిచి విషయమంతా చెప్పి, మీ నాయనమ్మ చాదస్తురాలే కానీ చెడ్డది మాత్రం కాదు, ఈ వయసులో ఇది మంచిది కాదు, ఇలా మాట్లాడకూడదు అని చెప్తే ఆవిడ పెద్దరికాన్ని దెబ్బతీసినట్లుంటుంది. మీ అమ్మ ప్రతిరోజు మీ అందరి మధ్య నలిగిపోయే కన్నా కొన్నాళ్ళు మీరే వేరే ఊరికి ట్రాన్స్ఫర్ పెట్టుకుంటే మంచిదని నాకు అనిపిస్తున్నది. వీలున్నప్పుడల్లా మీరు వస్తూ ఉండండి, మధ్య మధ్యలో అమ్మ కూడా మీ దగ్గరికి వచ్చి ఉంటుంది అని నచ్చ చెప్తుంటే ఆయన గొంతు వణకడం నేను గమనించాను. మా వాడు ఏదో చెప్పబోతుంటే మధ్యలో మానస కలగజేసుకుని, సారీ మామయ్య, మేము వేరే ఎక్కడికన్నా ట్రాన్స్ఫర్ పెట్టుకొని మీకు దూరంగా వెళ్ళదలుచుకోవటం లేదు. అటు పెద్దవారైనా అమ్మమ్మ గారికి, చిన్నవాళ్ళమైనా మాకు సర్ది చెప్పలేక అత్తయ్య గారు పడుతున్న ఆవేదనను మేము, ముఖ్యంగా మీ అబ్బాయి చూడలేక బాధపడుతున్నారు. నేను కూడా ఒక ఉమ్మడి కుటుంబం నుండి వచ్చిన దాన్నే కాబట్టి ఇలాంటి సమస్యల్ని అర్థం చేసుకోగలను. మిమ్మల్ని విడిచి ఆయన ఉండలేరు. అసలు తప్పు నాదే కాబట్టి అమ్మమ్మ గారికి సారీ చెప్పి ఆవిడ చెప్పినట్టే చేయడానికి ట్రై చేస్తాను. మా అమ్మమ్మ బతికుంటే తను కూడా నాకు ఇలాగే చెప్పేదేమో. నేను సర్దుకుపోయి ఉంటే ఈ గొడవలు వచ్చేవి కాదు కదా. మిమ్మల్ని బాధపెట్టినందుకు నిజంగా సారీ చెప్తున్నా అంటున్న మానస మాటలు పూర్తి కాకుండానే, నువ్వు కాదమ్మా సారీ చెప్పాల్సింది, నేనే మిమ్మల్ని అందరినీ ఆ ముక్క అడగాలి. పొద్దుట గుడికి వెళ్ళినప్పుడు మీ తాతయ్య గారు నాకు అంతా బోధపరిచారు. వయసు అయిపోయిన తల్లిదండ్రులని వృద్ధాశ్రమంలో చేర్పిస్తున్న ఈ రోజుల్లో మీరంతా మిమ్మల్ని ఇంత గౌరవంగా చూసుకుంటున్నందుకు హాయిగా కాలక్షేపం చేసుకోకుండా ఇంకా నా మాటే వినాలి, ఇంట్లో నా పెద్దరికమే నిలబడాలి అన్న పట్టుదలతో మిమ్మల్ని అందరినీ, ముఖ్యంగా నా కోడల్ని ఎంత విసిగించానో తలుచుకుంటే నాకే సిగ్గుగా ఉంది. నా కొడుకు చెప్పినట్టుగా హాయిగా విశ్రాంతి తీసుకుంటూ కృష్ణారామ అంటూ ఇంకా కాలక్షేపం చేస్తాను. నువ్వు నా మనవడు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. ముచ్చటగా మూడు తరాల వాళ్ళం కలిసి ఒకే ఇంట్లో ఉంటూ అందరికీ ఆదర్శంగా ఉందాం. అయితే దీనికి ముందు నువ్వు నా మనవడు నా కోరికను ఒకటి తీర్చాలి అనింది. అదేంటో చెప్పు నాయనమ్మ, నీకేది కావాలన్నా నేను నీ మనవరాలు ఇప్పుడే వెళ్ళి కొని తెస్తామంటున్న మనవడితో, కొని తేవడం కాదు మనవడా, మీ ఆవిడని అర్జెంటుగా నా కోసం ఒక మనవరాల్ని కనిపెట్టమను అంది. ఆవిడ మాటలకి అందరం ఆనందంగా హాయిగా నవ్వుకున్నాం. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.